హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారండి? ఈరోజైతే నేను ఒక మంచి స్నాక్ ఐటమ్ అయితే చూపిస్తానండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఆలూ బైట్స్ అండి. చాలా సింపుల్గా ఇంట్లోనే చేసేసుకోవచ్చు మనం. నేనైతే ఒక 4 పొటాటోస్ అయితే తీసుకొని మంచిగా పీల్ చేసుకున్నానండి. వాటిని అయితే అవి పీల్ చేసుకునే లోపు మనం హాట్ వాటర్ అనేది స్టవ్ మీద పెట్టేసుకున్నామంటే ఈలోపు పీల్ చేసుకునే లోపు ఇవి కొంచెం బాయిల్ అయిపోతాయి కదండి. మొత్తం అంతా కూడా 4 పొటాటోస్ని ఇలా పీల్ చేసేసుకొని మనం హాఫ్ హాఫ్గా కట్ చేసుకోవాలండి. పీసెస్గా అయితే ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టు కట్ చేసుకోండి. పెద్ద పొటాటోస్ అయితే 3 ముక్కలుగా కట్ చేసుకోండి. చిన్నవి అయితే ఒక 2 పీసెస్ కింద కట్ చేసేసుకొని ఈ మరుగుతున్న వాటర్లో అయితే వేసుకోండి. కొంచెం మరుగుతున్నాయండి అంతే. ఇంకా హాట్ వాటర్లో అయితే వేసుకొని మనం ఎక్కువసేపు ఏం కుక్ చేయాల్సిన అవసరం లేదండి. బాగా మెత్తగా అయ్యేంత వరకు అవసరం లేదు. మనకి ఒక 60% బాయిల్ అయితే సరిపోతుందండి. ఎందుకంటే వీటిని తర్వాత ప్రాసెస్ కూడా నేను చూపిస్తాను. ఈ ఆలూ బైట్స్ అనేవి నిజంగా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. ఇదిగోండి నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, పోక్తో ఒకసారి అలా అనుకోండి. మనకు మరీ మెత్తగా అవ్వాల్సిన అవసరం లేదండి. ఇలా అన్నీ కూడా ప్లేట్లో వేసుకొని కొంచెం సేపు అలా చల్లారనివ్వండి. ఇలాంటిది మనం తురుము పట్టుకునేది ఉంటుంది కదండి, అది తీసుకోండి. మరీ పెద్దది కాదు, మరీ చిన్నది కాదండి, మనకి మీడియంగా ఉంటుంది కదా, అది తీసుకున్నారంటే మీకు చాలా సింపుల్గా అయిపోతుంది. చిన్నది తీసుకున్నారంటే టైం ఎక్కువ పడుతుందండి. ఇలా ఆలూస్ని అయితే ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా గ్రేట్ చేసుకోండి. అంతా కూడా చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోండి. దీంట్లో ఇప్పుడు మనం యాడ్ చేయాల్సినవి ఉన్నాయండి, అవి కూడా చెప్తాను నేను. నాకు 4 పొటాటోస్కి అయితే ఇంత క్వాంటిటీ వచ్చింది. మీరు ఇంట్లో ఉండే మెంబర్స్ని బట్టి మీరు పొటాటోస్ అనేవి యాడ్ చేసుకోండి. ఇంక ఇందులో ఉప్పు, కారము, అలాగే కొత్తిమీర, చాట్ మసాలా, ఇందులో మీరు ఒరిగానో యాడ్ చేసుకోవాలంటే యాడ్ చేసుకోండి. నా దగ్గర అయితే లేదు, అందుకని చెప్పేసి నేను ఆ ప్లేస్లో అయితే లైట్గా కొత్తిమీర అనేది వేసుకున్నానండి. మనకి ఒరిగానో వేసుకుంటే మంచి టేస్ట్ అనేది వస్తుంది, బయట రెస్టారెంట్లో తిన్న టేస్ట్ వస్తుంది. అలాగే ఇంకొక 2 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోరు, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్స్ వచ్చేసరికి బియ్య పిండి తీసుకున్నానండి. ఇవన్నీ కూడా మరీ చిన్నగా కాదు, కొంచెం పెద్ద గెంటితోనే తీసుకోండి, మరి చిన్న స్పూన్తో అయితే కాదు. ఇలా మొత్తం అంతా కూడా చక్కగా కలిపేసుకోండి. ఒరిగానో లేకపోయినా పర్లేదండి, మన దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇంకా మనం పెప్పర్ కావాలంటే పెప్పర్ కూడా వేసుకోవచ్చు. మనకి బయట తిన్న టేస్ట్ అనేది వస్తుంది, రెస్టారెంట్ స్టైల్. ఇలా మొత్తం అంతా కూడా కలిపేసుకోండి. ఇలా నేను చూపిస్తున్నట్టు మనకి చేతికి అంటుకుపోతుంటే కనుక ఆ పిండి ఏమన్నా యాడ్ చేసుకోవాలనుకుంటే బియ్యం పిండి అనేది కొంచెం వేసుకొని కలుపుకోండి. లాస్ట్లో కొంచెం ఆయిల్ చేతులకు అనేది అప్లై చేసుకొని కలుపుకుంటూ ఉండండి, ఎందుకంటే మనకి ఇది చేతులకు అంటుకుపోతూ ఉంటుంది. వాటర్ ఏం వేయాల్సిన పని లేదండి, బియ్యమే బియ్యపిండి యాడ్ చేసుకోండి. మనకి ఏదన్నా పొడిగా ఉంటే కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని కొంచెం అలా వేసారంటే మనకి చేతులు అంటుకోకుండా చాలా నీట్గా అనేది వస్తాయి. ఈ బైట్స్ అనేవి కూడా చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి, పెద్ద కష్టమేమి కాదు. మనం బయట తిన్న టేస్టే వస్తుంది మనం ఇంట్లో చేసి పెట్టుకున్నామంటే. ఇంకా ఈలోపు పిండి అనేది పక్కన పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసుకోండి. ఈలోపు ఆయిల్ అనేది వేడవుతూ ఉంటుంది కదా, మనం బైట్స్ ప్రిపరేషన్ కూడా చూపిస్తాను నేను, బైట్స్ ఎలా చేసుకోవాలనేది. ముందుగా ఆయిల్ అయితే వేసుకుంటే మనకి హీట్ అవుతూ ఉంటుంది కదా, మనం ఇది ఆయిల్ మరీ ఎక్కువ హీట్ అవ్వాల్సిన పని లేదండి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కుక్ చేసుకుంటే మంచి టేస్ట్ అనేది వస్తుందండి. మనకి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఇప్పుడు మనమైతే బైట్స్ చేయడం చూపిస్తానండి. చాలా సింపుల్ అండి మనకి ఇది. ఇంకా కొంచెం చేతులకి పిండి మీద ఆయిల్ అనేది అప్లై చేసుకోండి, ఎందుకంటే మనకి ఇది అంటుకుపోతూ ఉంటుంది. అందుకని ఆయిల్ అప్లై చేసుకున్నారంటే చేసుకోవడానికి చాలా సింపుల్గా ఉంటుంది. ఇలా రౌండ్గా ఒక చిన్న బాల్ లాగా అయితే తీసుకొని దాన్ని ఇలా పొడవుగా అయితే చేసేసుకున్న తర్వాత ఇలా ప్రెస్ చేసుకోండి. మనకి బైట్స్ అనేవి రెడీ అయిపోతాయి. ఇంకొకసారి చూపిస్తున్నాను చూడండి. ఇలా రౌండ్ లాగా చేసుకుని మధ్యలో మనం ఇలా అన్నామంటే సైడ్ పైన కింద మనకి ఆలు బైట్స్ అనేవి రెడీ అయిపోతాయి. ఇలా మనం అన్నీ కూడా ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఆయిల్లో వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుంటే మనకి ఆలు బైట్స్ అనేవి రెడీ అయిపోతాయండి. నాకు ఒక 4 మెంబర్స్కి అయితే ఇది కరెక్ట్గా సరిపోయిందండి. చాలా ఇష్టంగా తిన్నారు మా పిల్లలైతే. దీన్ని టమాటో సాస్తో కనుక మనం తిన్నామంటే సూపర్గా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. నేను ఫస్ట్ టైం చేస్తున్నా, చాలా బాగా వచ్చాయండి బైట్స్ అనేవి. ఎప్పుడు ఒకేలా కాకుండా పిల్లలకి ఇలా డిఫరెంట్గా చేసి పెట్టామంటే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు కదండి. నాకు ఒక 2-3 వాయిల వరకు వచ్చాయి. మంచిగా కొంచెం టైం అనేది పడుతుందండి. మనం మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకోండి, లో ఫ్లేమ్లో అయితే వద్దు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా రెండు వైపులా కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. మనకి బైట్స్ అనేవి రెడీ అయిపోతాయి. మయోనీస్తో కానీ టమాటో కెచప్తో కానీ మీరు తిన్నారంటే సేమ్ మనకి రెస్టారెంట్లో ఉంటే ఫ్లేవర్ ఎలా ఉంటుందో ఆ ఫ్లేవరే వస్తుంది. టేస్ట్ కూడా ఏమీ మారదండి, బయట తిన్న టేస్టే వస్తుంది. బైట్స్ అనేవి నిజంగా చాలా ఎమ్మీగా ఉన్నాయి. మా పిల్లలైతే ఇంకా కావాలి ఇంకా కావాలని చెప్పేసి అడిగారండి. స్కూల్ నుంచి వచ్చిన పిల్లలకు కనుక ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. పిల్లలు కొంతమంది తినరు కదండి సరిగ్గా ఏది పడితే అది, కానీ ఇలా చేసి పెట్టారంటే. కొత్తగా ఎవరన్నా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూడండి బైట్స్ ఎంత బాగున్నాయో, మనకి చూడటానికే మంచిగా అనిపిస్తున్నాయి. తిన్నా కూడా అంతే మంచి టేస్ట్ అనేది వస్తుందండి. నేనైతే ఇంట్లో టమాటో కెచప్ ఉంటే ఆ టమాటో కెచప్ వేసి అయితే పిల్లలకి ఇచ్చానండి. నాకు కూడా చాలా బాగా నచ్చాయండి. తినే కొద్దీ తినాలనిపించింది. చిన్నపిల్లల్లాగా నేను కూడా అయితే ఈ బైట్స్ అయితే తినేసాను. చాలా ఎమ్మీ అంటే ఎమ్మీగా ఉన్నాయి.